అందరికి ఒక డౌట్ ఉంటుంది కామన్గా, అంటే నీరాలో అంటే చెప్తారు నీరా అని కల్తీ జరుగుతుంది, మామూలుగా వాటర్లో చక్కెర వేసి ఇస్తారు, ఇట్లాంటివి అని ఉంటాయి కదా. ఇక్కడ అంటే మీ ప్రాంతంలో మీరు అందించే ప్రాంతంలో అటువంటివి అరికట్టడానికి ఎటువంటి ఏమన్నా వేరే రకాల ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే మీరు ఇక్కడ ఎటువంటి కట్టుబాట్లు ఏమన్నా పాటిస్తున్నారా?
సార్ మాది సంఘం కట్టుబాటు ఉంటుంది ఒకటి, <clears throat> community కట్టుబాటు ఉంటుంది. ఫస్ట్ టైం మేము ఎప్పుడైతే ఈదులు పట్టుకుంటామో అప్పుడే ఒకటి ప్రణాళిక రాసుకుని అందరం సైన్లు చేసుకుంటాం సార్. దాని ప్రకారము చెట్లు లేని దగ్గర అట్లా చేస్తుండొచ్చు. మాకు చెట్లు పుష్కలంగా ఉన్నాయి. మాకు ఇప్పుడు కళ్ళు అమ్ముకున్నా అవే రూపాయలు వస్తాయి, నీరు అమ్ముకున్నా అదే అటువంటి రూపాయలు వస్తాయి. అటువంటి దానికి మేము చేయలేం సార్. ఇప్పుడు ఇది ఒక 10 చెట్లు ఉన్నాయంటేనేమో ఈరోజు అమ్ముకొని పోవచ్చు, కానీ 4000 చెట్లు మేము కానీ మా పిల్లలు కానీ బతకడానికి పెట్టుకున్నాం తప్పించి ఇప్పుడు ఏదో చక్కెర గిక్కర వేస్తే పిల్లల నెక్స్ట్ వాళ్ళు రారు కదా సార్. ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరా కూడా దొరుకుతుంది సార్. వాళ్ళ ముందటిని ఇడిచిపోయడం కూడా జరుగుతుంది.
అంటే అంటే నేను అది ఎందుకు అడుగుతున్నానంటే మామూలుగా బయట ఒక రకంగా కొన్ని చెట్లను చూపించి బయట వ్యాపారం చేసేది మాత్రం వేరే చేస్తుంటారు.
చాలామంది నీరకే వస్తున్నారు ఇక్కడికి.
అటువంటి సందర్భాలు ఎదురుకాకుండా కమ్యూనిటీలో మీరు ఎటువంటి గైడ్ లైన్స్ ఏర్పాటు చేసుకున్నారని దానికోసమని అడిగిన అనమాట.
మాది కట్టుబాటు ఉంటుంది సార్. ఫస్ట్ ఒకసారి మనము చెట్లు పట్టుకునేటప్పుడే చెట్టు చంపితే గింత అమౌంట్ అని, ఎటువంటి మత్తు పదార్థాలు కానీ ఆల్కహాల్ పరంగా కానీ ఎటువంటి ఏమీ కలపకుండా స్వచ్ఛమైన కళ్ళు పోసుకోవాలి.
ఓకే, కలపకుండా.
ఎందుకంటే వచ్చే ఈ గిరాకీ ఇంకొకరికి చెప్తే వచ్చేటట్టు అని చూసుకుంటా కట్టుబాట్లు మొత్తం రాసుకొని ఈదులు పట్టుకుంటాం సార్ ఎప్పుడు కానీ.
అట్లే కమ్యూనిటీ డెవలప్ కావాలంటే, అంటే గౌడ కమ్యూనిటీ డెవలప్ కావాలి, ఇటువంటి ఈదులు ఇంకా పెరగాలి అని అంటే ప్రభుత్వానికి మీరు ఎటువంటి విజ్ఞప్తి చేస్తారు?
సార్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే భూమి ఒకటి మాకు కేటాయించాలి సార్. భూమి కేటాయించి ఈదులు ఇస్తే మాకు ప్రహరీ గోడలాగా కొద్దింత ఈ ఆవులు వచ్చి మేకలు వచ్చి మేసుకుంటూ పోతుంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంటుంది. అటువంటిది కాకుండా భూమి కేటాయించి ఈ సెక్యూరిటీ కావాలి, దానికి బౌండరీస్ లాగా సెక్యూరిటీ కావాలి.
సెక్యూరిటీ కూడా కావాలి ఆ భూమికి.
అలాగే ఈ భూమి కేటాయించి చెట్లు ఇచ్చి మనకు ఏమన్నా ఆర్థికంగా బోర్ల కోసం సహాయం చేస్తే సరిపోతుంది సార్. మనకు అన్ని రకాలుగా మేము ఉండి పని చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఆ చెట్టు ఎలాగ ఉంటుంది, అది ఏ విధంగా పెరుగుతుంది అనేది మాకు తెలుసు కాబట్టి మేము దగ్గరుండి పెంచుకోగలుగుతాం
అట్లే మా వ్యూయర్స్ కోసం ఒక క్వశ్చన్ అడుగుతా, అంటే చెట్టు చెట్టుకు కళ్ళు వేరే రకంగా ఉంటుందా, నీరా వేరే రకంగా ఉంటుందా?
సార్.
చెట్టును బట్టి వస్తుంది అంటారు కదా, అంటే దాని టేస్ట్ చెట్టు చెట్టును బట్టి మారుతుంటుందా?
అవును సార్. సార్ ఎప్పుడు కానీ నీరా అనేది సూర్యోదయానికి ముందే తీయాలి.
ఓకే,
సూర్యోదయానికి తర్వాత చేసినాం అనుకో అది కళ్ళు రూపకంగా మారుతుంటుంది,
అంటే నీరా కళ్ళు ఒకటే, దానికి సూర్యరశ్మి తాకితే కళ్ళుగా మారుతుంది, లేకపోతే నీరా అది
కళ్ళుగా మారుతుంది. నీరా ఉంటుంది. నీరా ఒకటే రకంగా ఉంటుంది సార్, దానిలో తేడాలు ఏమి ఉండవు ఎప్పుడు కానీ.
ఏముండయి.
సూర్యుడు వచ్చి ఆ కుండపై పడ్డదా కళ్ళుగా తయారవుతుంది సార్ అప్పటికి.
ఓకే,
ఎప్పుడు సూర్యోదయానికి ముందే మనము చెట్లను తీయాలి
అట్లే ఇక్కడ నీరా సేవించడానికి వచ్చిన వాళ్ళకు వాళ్ళకి తినాలి ఏదైనా, లేకపోతే ఆహారం తీసుకోవాలని కూడా ఉంటుంది కదా. ఇక్కడ ఫుడ్ స్టాల్ లాంటిది ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా తినడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా ఉపాధి కూడా ఉంటుంది కదా. అటువంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తలేరు మీరు?
వాస్తవమే సార్. అయితే ఇప్పుడు ఏమున్నా విలేజ్లో ఒక 5-6 విలేజ్ల మందమే తెలిసింది. ఇప్పుడు కొద్దిగా చాలామందికి చాలా విలేజ్లలో తెలుస్తుంది, చాలామందికి వస్తుర్రు. కాకపోతే ప్రజెంట్ అయితే కొన్ని రకాలుగా మన తినుబండారాలను ఆడ పెట్టినాము, ఇత్తులు గిత్తులు ఎగ్గు ఇట్లా. ఇక తతిమై కొద్దిగా ఇప్పుడు నెక్స్ట్ అదే స్టెప్ తీసుకొని సార్, ఒక చిన్న మన గుడిసెలాగా రేకుల పాకలాగా వేసి దాన్ని కూడా అరేంజ్ చేస్తాం సార్.
పాకలాగా వేసి
ఇక
నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఆహార పదార్థాలు కూడా అందించడం ద్వారా కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ పెరుగుతుంది కదా దాని ద్వారా.
వాస్తవమే సార్, అది కూడా.
Thank you Prasad గారు.
Okay sir.
ఇది కిష్టసాగర్ ఈతవనం స్పెషాలిటీ. ఇక్కడ వీళ్ళు ప్యూర్ neera అమ్ముతున్నారు, ఈతకల్లు కూడా దొరుకుతుంది. ఆరోగ్య ప్రయోజనాలతో కూడుకున్న neera కావాలనుకునే వాళ్ళు కిష్టసాగర్ వచ్చి హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు.